ఇక డీటెయిల్స్లోకి వెళ్తే సంగారెడ్డి జిల్లా పోతిరెడ్డిపల్లిలో డిసిఎంఎస్ ఎరువుల షాపును జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ఆకస్మిక తనిఖీ చేశారు. ఫర్టిలైజర్ షాపులో యూరియా స్టాక్ను పరిశీలించారు. రోజువారీగా స్టాక్ వివరాలు బోర్డు పైన ప్రదర్శించాలని అన్నారు. ఈ పాస్ మిషన్ ద్వారానే రైతులకు ఎరువులు అమ్మాలన్నారు. అనంతరం ఒక రైతుతో కలెక్టర్ ఫోన్లో మాట్లాడారు. ఎరువులను అధిక ధరలు ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ రేటుకు అమ్మారని రైతు తెలపడంతో జిల్లా కలెక్టర్ రైతులకు అధిక ధరకు విక్రయించినందుకు షాపును సీజ్ చేయమని డిఏఓకు కలెక్టర్ పి ప్రావీణ్య ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికార శివప్రసాద్, మండల వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు ఇక్కడ పిచ్చ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఏమేమి ఉన్నాయి మీ దగ్గర స్టాక్? మూడు అంటే మూడు కేజీల బ్యాగ్స్ ఎంత పోయింది?
మూడు బ్యాగ్.
మూడు బ్యాగులు నేను
యూరియా కోసము ఈ డిసిఎంఎస్ ద్వారా అవుట్లెట్ ఇచ్చారు మేడం. వీళ్ళు ఏంటంటే ఓన్లీ ఫెర్టిలైజర్ కోసమే చేసుకుంటున్నారు మేడం. ఎక్కువ మేజర్ ఏంటంటే మనం యూరియా మార్కెట్ ద్వారా ఇస్తాం కదా మేడం, అందుకోసమని చేస్తున్నారు.
లెక్కేసినారా?
ర్యాకులు సై ఇట్లా ఎత్తు ఎంత, ఇట్లా ఎంత, అట్లా ఎంత. అటు
పన్నెండు, ఇందులో పన్నెండు ఉన్నాయి, పదకొండు.
వన్ ఎయిటీనే వస్తున్నాయి,
ఇందులో పదకొండు.
వన్ ఎయిటీనే వస్తుంది.
నిన్న నిన్న మూడు బ్యాగులు ఉన్నాయి అంతే. వీళ్ళకే తీసినాం నిన్న అంతే మూడు బ్యాగులు. స్లిప్ తీసినాం.
ఈ పాస్లో ఎంత ఉందో చూడమ్మా.
నమస్తే. Ten
twelve వచ్చినాయి.
one forty bags madam.
ఎక్కడ?
ఆ మొత్తం అన్నట్టు వన్ ఫార్టీ బ్యాగ్స్ ఉన్నాయి మేడం.
ఎటువైపు?
ఒక లైన్లో seven eight nine ten eleven twelve thirteen fourteen అంటే ఒక్క లైన్లో టెన్ బ్యాగ్స్ ఉంటాయి.
okay,
ఫోర్టీన్ లైన్స్ అంటే వన్ ఫార్టీ.
టెన్ ఇట్లా ఎక్కువ వచ్చినాయి.
Sixty nine one forty plus sixty
Zero seven metric tons ఉంది ఈ కాస్ట్ ఎంత? Eleven thousand దగ్గర టూ ఫార్టీ సిక్స్ బ్యాగ్స్ రాలేదు. నిన్నటి అసలు ఆ డేట్ ఓపెన్ అవ్వట్లేదు అది.
Number phone number.
Phone చేయాలా మిగతా వాళ్ళకి కూడా? పెనాల్టీ
ఎంత మళ్ళా రేట్ ఎంత ఒక bag?
Four sixty six point sixty.
మరి మీకు ఇక్కడ వరకు ఫ్రీగానే వస్తూ ఉంది కదా.
రావట్లేదు సార్, ఎఫ్ఓఎల్ రావట్లేదు.
ఎఫ్ఐఎల్ కాదండి
అది చార్జ్.
రావట్లేదు సార్. డిసిఎంఎస్ నుంచి లాస్ట్ వన్
తీసుకోవచ్చు అని ఉందా మీకు ఆర్డర్?
ఆర్డర్ లేదు, కాకపోతే ఎంఆర్పి దాటి వస్తుంది మేడం.
మరి చదువు ఎక్కడైనా ఉందా?
ఎఫ్ఓఎల్ త్రూ సప్లై రావట్లేదు మేడం, ఎంఆర్పి దాటి వస్తుంది. నేను అదే చెప్తున్నాను.
పెనాల్టీ ఏం చేస్తాను?
ఇది పెనాల్టీ ఏం లేదు madam, case six ఏ కేసు చేయట్లేదు.
బుక్ చేయండి. Issue circular instructions for all the centers. It is not just stock ఉందా, స్టాక్ మ్యాచ్ అయిందా కాదు, ఏ రేట్ మీద అమ్ముతున్నారు కూడా రికార్డ్ కాల్ ఫర్ చేయండి. ఈరోజు ఎంఈఓస్ వెళ్ళమని చెప్పండి ఇన్స్పెక్షన్కి. ప్రతి చోట ఫోన్లు చేసి కనుక్కోమని చెప్పండి. చెప్పట్లేదు అంటే ఆపేయమని చెప్పండి. ప్యాక్స్కి ఇచ్చుకుందాం, వేరే చోట ఇచ్చుకుందాం.